ఇక మళ్ళీ ఈరోజు తారీఖు వచ్చేసరికి ఆగస్టు 19, 2025. మిరప నారు దశలో ఉంది. కొంతమంది విత్తనం వేసుకొని పొలంలో అంటే నాటు వెరైటీలు వేసుకోవడం ఉండడం జరిగింది. మిరప నారు కూడా పెట్టుకొని వారం 10 రోజులు అవుతుంది. ఈ వారం 10 రోజుల నుంచి విపరీతంగా వర్షపాతం నమోదు అవడం వల్ల ఈ మిరప నారు కానీ, మిరప మొక్క కానీ, లేదంటే విత్తనం పెట్టుకున్న మొక్కల్ని ఎలా కాపాడుకోవాలనేది తెలియక రైతులు సతమవుతున్నారు. సో అలాంటి పరిస్థితుల్లో సో మొక్కని ఎలా కాపాడుకోవాలన్నది మీ కమల్ సరైన ఇన్ఫర్మేషన్, సరైన కంటెంట్తో ఈ వీడియో మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ సంవత్సరం తగ్గేదేలే. సో మీకున్న కష్టాల్ని నా సమాధానంతో, నా సొల్యూషన్తో మీకు ప్రతి సెకండ్ అండగా ఉంటాడు, అది గుర్తుపెట్టుకోండి. టాపిక్లోకి వెళ్తే మొదటిది వచ్చేసరికి మిరప నారు దశలో ఉన్న ప్రతి ఒక్క రైతు లీటర్కి 3 గ్రాముల చొప్పున బ్లూ కాపర్ పెట్టేసుకొని మిరప నారు మొత్తం కూడా తడిచే విధంగా సాయిల్ రింసింగ్ చేయండి. ఇది చేసిన తర్వాత మొక్క అనేది వేడి జనరేట్ అవుతుంది, వేరుకుళ్ళు రాకుండా ఉంటుంది, భూమి త్వరగా ఆరుదలకు వస్తుంది. సో ఈ రకంగా మొక్క అనేది నీళ్ళు అనేది పీల్చకుండా అలానే ఉండిపోద్ది అనమాట, నీళ్లు తాగదు. సో దాని తర్వాత మూడవ రోజు బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది జలోరా ఒక 2 ml చొప్పున కనుక మీరు స్ప్రేయింగ్ చేయగలిగితే మళ్ళీ కూడా మొక్క అనేది ఎలాంటి ఒడిదుడుకులు అవ్వకుండా, వేరుకుళ్ళు రాకుండా, మొక్క అనేది చావకుండా, మొక్క అనేది ఇలా స్ట్రాంగ్గా నిలబడి ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రెండు స్ప్రేలతో మీరు మీ నారుని కాపాడుకోవచ్చు, ఎలాంటి డౌట్ ఉండదు. నెక్స్ట్ వచ్చేసరికి ప్రధాన పొలంలోనే డైరెక్ట్గా విత్తనాన్ని గొర్రెతో విత్తుకుంటా ఉంటారు నాటు వెరైటీలు. అలాంటి వాళ్ళు 30 రోజుల వ్యవధి వరకు కూడా స్ప్రేయింగ్ ద్వారానే మనం మొక్కని కాపాడుకోవాలి, ఎందుకంటే దానికి సరైన వేరు వ్యవస్థ ఉండదు కాబట్టి. సో అలాంటి పరిస్థితిలో మీరు ఫస్ట్ 3 గ్రాముల చొప్పున బ్లూ కాపర్ అనేది స్ప్రేయింగ్ చేయాలి. దాని తర్వాత మళ్ళీ ఎమ్మటి మూడవ రోజే బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది జలోరా మళ్ళీ కూడా స్ప్రేయింగ్ చేసుకుంటే కనుక మొక్క అనేది వేరుకుళ్ళు అనేది రాకుండా, మొక్క చావకుండా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ప్రధాన పొలంలో మిరపనారు పెట్టుకున్నట్లయితే ఫ్యాక్ట్ అమోనియా అనేది ఒక ఎకరానికి 50 కేజీ చొప్పున, ఇది మార్కెట్లో 1000 నుంచి 1100 రూపాయలు మార్కెట్లో ఉంది. సో ఇది ఒక 50 కేజీలకి 500 గ్రాముల నుంచి 700 గ్రాముల వరకు కూడా బ్లూ కాపర్ అనేది కలుపుకొని ప్రతి మొక్కకి 2 స్పూన్లు మందం కనుక ప్రతి మొక్కకి 2 ఇంచుల గ్యాప్తో కనుక వేయగలిగినట్లయితే సో మొక్కకి ఈ ఫ్యాక్ట్ అమోనియా అనేది వేడిని ఇస్తుంది. సో దాంతోపాటు వేరు వ్యవస్థ బాగా జనరేట్ అవుతుంది, సైడ్ బ్రాంచెస్ బాగా తీసుకొస్తుంది. ఆ కాపర్ వల్ల వేడిని జనరేట్ చేసి మొక్కని వేరుకుళ్ళు రాకుండా కాపాడుతుంది. కాబట్టి భూమి త్వరగా ఆరిపోవాలి, మొక్కకి వేడి జనరేట్ చేయాలంటే ఫ్యాక్ట్ అమోనియాలో కనుక బ్లూ కాపర్ కనుక కలిపి ఇచ్చినట్లయితే సో మీ తోట అనేది మీరు చూడకుండానే మంచి ఎదుగుదల, మంచి క్వాలిటీగా ఎలాంటి వేరుకుళ్ళు రాకుండా మీ మొక్క కొనసాగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందుకు రావాలంటే ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.